నమస్తే రైతులందరికీ నమస్కారము. మన రాష్ట్రాల్లో చూసుకున్నట్లయితే ఈ వరి సాగులు అనేటి సమయంలో ఎక్కువగా ఈ వరి ఈ పొట్ట సమయంలో ఉన్నాయి. ఈ వరి అనేది ఈ పొట్ట సమయంలో ఉన్నప్పుడు మనము ఎలాంటి మందులను ఎంత మోతాదులో మనము వాడుకోవాలి, అలాగే ఈ వరి సాగులో ఈ సమయంలో చూసుకున్నట్లయితే ఎక్కువగా ఈ కాండంతొలుచు పురుగు సమస్యలు, అలాగే ఈ మెడ ఎరుపు ఫంగిసైడ్ సమస్యలు, అలాగే కొన్నిసార్లు ఈ గింజ అయిన ఆ తర్వాత ఈ గింజ పైన ఈ మచ్చలు రావడము, ఇలాంటి సమస్యలు అనేవి వరి సాగులో చాలా అధికంగా వస్తూ ఉంటాయండి. అయితే ఇప్పుడు ఈ వరి సాగులో చూసుకున్నట్లయితే ఈ వరి మొక్కలకు ఎక్కువగా ఈ ఎంఓపి అయినటువంటి ఈ మూరటాప్ ఈ పొటాస్ అనేది ఎక్కువగా అవసరం అవుతూ ఉంటుంది. అయితే మార్కెట్లో చూసుకున్నట్లయితే ఈ ఎంఓపి అయినటువంటి ఈ మూరటాప్ ఈ పొటాస్ బస్తాకు దాదాపుగా వచ్చేసి పదిహేను వందల నుంచి వెళ్ళి ఈ రెండు వేల రూపాయల మధ్యలో ఉంది. అంటే మనకు ఈ రేటు అనేది ఎక్కువగా ఉంది. ఇలాంటి సమయంలోనే మార్కెట్లోకి ఈ నానో టెక్నాలజీతో ఉన్నటువంటి ఈ nano potash అనేది మనకు మార్కెట్లోకి రావడం జరిగింది. మరి మనము ఈ వీడియోలో ఈ వరి సాగులో వస్తున్నటువంటి ఈ మెడ ఇరుపు, అలాగే ఈ మచ్చ అంటే మనకు ఈ గింజ పైన ఈ మచ్చ రాకుండా ఉండటానికి కాండం తొలుచు పురుగు యొక్క నివారణ కోసము, అలాగే ఈ నానో పొటాష్ని మనం ఒక ఎకరానికి ఎంత మోతాదులో ఎలా వాడుకోవాలి అనేది మొత్తం కూడా ఈ వీడియోలో ఇప్పుడు మనము చూడబోతూ ఉన్నాము. చాలా వరకు రైతన్నలు వీడియోస్ని చూస్తున్నారు కానీ లైక్ మాత్రం చేయడం లేదు. మీరు కనుక లైక్ చేసినట్లయితే నాకు కొంచెం సపోర్ట్గా ఉంటుంది. మనం కనుక టాపిక్లోకి వెళ్ళినట్లయితే మన ఛానల్లో పెట్టే ప్రతి ఒక్క వీడియో కూడా నేను ఆ మందులు ఉపయోగించి మంచి ఫలితాలు వచ్చాకే వీడియోస్ అనేటివి పెడుతున్నానండి. ముందుగా వచ్చేసి గెలీలియా సెన్సా, ఇందులో వచ్చేసి పిసక్సీ స్ట్రోబిన్ ఆరు పాయింట్ డెబ్బై ఎనిమిది శాతము మరియు ట్రై సైక్లాజోల్ ఇరవై పాయింట్ ముప్పై మూడు శాతం ఎస్సీ రూపంలో ఉంటుంది. ఎస్సీ అంటే సస్పెన్షన్ కాన్సన్ట్రేట్ అనే అర్థము. ఈ గెలీలియా సెన్సా అనేది ఈ వరి సాగులో వస్తున్నటువంటి ఈ మెడ ఇరుపు కావచ్చు, ఈ అగ్గి తెగులు కావచ్చు, అలాగే ఈ గింజ అయిన ఆ తర్వాత ఈ మచ్చ రాకుండా ఉండటానికి ఇది ఉపయోగపడుతూ ఉంటుంది. దీన్ని వచ్చేసి మనము ఒక ఎకరానికి ఒక నాలుగు వందల ఎంఎల్ మనము తీసుకోవాల్సి ఉంటుంది. దీంతో పాటే కొరాజెన్ అండి. ఇందులో వచ్చేసి క్లోరాంత్రానిల్లిప్రోల్ పద్దెనిమిది పాయింట్ ఐదు శాతము ఎస్సీ రూపంలో ఉంటుంది. ఇది వచ్చేసి మనకు ఈ వరి సాగులో వస్తున్నటువంటి కాండం తొలుచు పురుగు యొక్క నివారణ కోసము ఇది ఉపయోగపడుతూ ఉంటుంది. దీన్ని వచ్చేసి మనం ఒక ఎకరానికి ఒక అరవై ఎంఎల్ మనం తీసుకోవాల్సి ఉంటుంది. ఈ రెండింటితో పాటే ఈ nano potash అండి. దీన్ని వచ్చేసి మనము ఒక ఎకరానికి ఒక ఐదు వందల నుండి వెళ్ళి ఒక లీటర్ దాకా దీన్ని మనము వాడుకోవచ్చు. ఈ నానో పొటాష్లో వచ్చేసి మనకు ఈ బయట ఉన్నటువంటి ఈ యాభై కేజీల బ్యాగ్ ఉంటుంది కదా, అందులో ఎంతైతే పర్సంటేజ్ ఉంటుందో ఇందులో మొత్తం కూడా ఒక లీటర్లో నానో టెక్నాలజీతోని సేమ్ అదే పర్సంటేజ్లో ఇందులో ఉంటుందండి. దీన్ని వచ్చేసి వీళ్ళు ఒక ఐదు వందల రూపాయలకే ఇస్తున్నారు. అయితే ఈ nano potash అనేది ఇది మనకు ఈ బయట ఉన్నటువంటి ఈ ఫెర్టిలైజర్ షాపులలో ఇది మనకు అందుబాటులో లేదండి. దీన్ని మనం కాల్ చేసి ఆర్డర్లను మనం పెట్టుకోవాల్సి ఉంటుంది. మీలో ఎవరికైనా ఈ nano potash కావాలని మీరు కనుక అనుకున్నట్లయితే ఈ వీడియో పైన కనబడుతున్నటువంటి ఈ ఫోన్ నెంబర్లకు ఫోన్ చేసి ఆర్డర్లను బుకింగ్ చేసుకోండి. ఈ నానో పొటాష్ని మనం కనుక వాడుకున్నట్లయితే మనము ఈ ఎరువు అనేది వేసుకోవాల్సిన అవసరం లేదండి. నేనైతే మా యొక్క ఈ వరి సాగులో యూరియా అనేది నేను వేసుకొని ఈ nano potash అలాగే ఈ గెలీలియా సెన్సా, ఈ కొరాజెన్ అండి, ఈ మూడింటిని నేను స్ప్రే చేశాను. నాకు మంచి ఫలితాలు అనేటివి వచ్చాయి. ఈ nano potash నేను గత టూ ఇయర్స్గా వాడుతున్నానండి. దీని యొక్క రిజల్ట్ అనేది ఎక్సలెంట్గా ఉందండి.